నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
రాష్ట్రంలో గురువులు లేని గురుకుల విద్యాలయాలు గిరిజన విద్యార్థులకు విద్యకు చాలా చిన్న చూపు, అన్యాయం. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజన ఉపాధ్యాయుల విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం. రాష్ట్ర గవర్నర్ గారు గిరిజన విద్యార్థుల చదువు కోసం తక్షణమే స్పందించాలి, న్యాయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాచిపెంట చిన్నస్వామి డిమాండ్. ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆదేశాల మేరకు అరకు వేలీ గిరిజన గురుకుల పాఠశాలలో గురువారం కాంగ్రెస్ పార్టీ నాయకులు పర్యటించి విద్యార్థుల, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ, రాష్ట్రంలో సుమారు 199 పాఠశాలలు, 80,000 విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఉపాధ్యాయులు 1650 మంది పనిచేస్తున్నారని, గురువులు లేని గురుకుల విద్యాలయాలు గిరిజన విద్యార్థులకు విద్యకు చాలా చిన్న చూపు, అన్యాయం చేస్తున్నారని అన్నారు. గిరిజన విద్యార్థుల, ఉపాధ్యాయుల సమస్యలు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, రాష్ట్ర కూటమి ప్రభుత్వము గిరిజన ఉపాధ్యాయుల విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలం అయ్యారని తెలిపారు. తక్షణమే గౌరవ రాష్ట్ర గవర్నర్ స్పందించి గిరిజనులకు న్యాయం చేయాలి. గురుకుల అవుట్ సోర్సింగ్ అధ్యాపకులు, ఉపాధ్యాయులు సమస్యలపై రాష్ట్రంలో ఐటీడీఏ వద్ద సుమారు 20 రోజుల నుండి చేపడుతున్న నిరాహార దీక్షకు సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పాంగి గంగాధర్, ప్రధాన కార్యదర్శి శెట్టి భగత్ రామ్, మహిళా నాయకురాలు జి జ్ఞాన సుందరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గురుకుల ఉపాధ్యాయ సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. గురుకుల విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. ఉపాధ్యాయుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి.
కూటమి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. జై కాంగ్రెస్. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి. సమస్యలను తక్షణం పరిష్కారం చేయాలి. గురుకుల ఉపాధ్యాయుల సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు అరకువ్యాలీ మండల కేంద్రము గిరిజన గురుకుల పాఠశాలలో సందర్శించడం జరిగింది. ఇందులో చూస్తే 20 రోజుల నుండి గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు సమ్మె చేస్తున్నారు. ఈ 20 రోజుల్లో మన గిరిజన విద్యార్థులకు చాలా అన్యాయం జరిగింది. పాఠాలు వాళ్ళకి విద్యకి దూరం అవుతున్నారు. చాలా దురదృష్టకరం. ఇలాంటి స్కూళ్ళు రాష్ట్రం మొత్తం సుమారుగా 200 ఉన్నాయి. అదే ఇక్కడ చదువుతున్నటువంటి రాష్ట్రంలో సుమారు 40,000 మంది గిరిజన విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ఈ నిరసన కార్యక్రమం ఈరోజు గురువులకు, విద్యార్థులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి రాష్ట్ర ప్రభుత్వము గత ఎన్నికల సమయంలో అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తామనేసి ఇక్కడ ఇచ్చిన మాట తప్పడం చాలా దురదృష్టకరము. గిరిజనులంటే చిన్న చూపుగా మేము భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నుండి రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. 20 రోజుల నుండి సమ్మె చేస్తున్నటువంటి గిరిజన ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వము, ఇటు గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా వారి సమస్య పట్టించకపోవడం, తక్షణమే రాష్ట్ర గవర్నర్ గారు కలగజేసుకుని ఈ సమస్యను పరిష్కరించి గిరిజన ఉపాధ్యాయులకు, గిరిజన విద్యార్థులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. ఇది చాలా సున్నితమైన సమస్యని జటిలం చేయడం చాలా దురదృష్టకరం. చాలా చిన్న సమస్య. వచ్చే సోమవారం నుండి అర్ధ సంవత్సర పరీక్ష, హాఫ్ ఇయర్లీ పరీక్ష ప్రారంభం కాబోతుంది. గురుకుల విద్యాలయాల్లో గురువులు లేని చదువులు ఎలాగనేసి మేము కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నించడం జరుగుతుంది. తక్షణమే గురుకుల విద్యాలయాల్లో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు న్యాయం చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలనేది కాంగ్రెస్ పార్టీ నుండి రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే రాష్ట్ర గవర్నర్ గారు కలగజేసుకుని విషయంలో న్యాయం చేయాలి. లేకపోతే గిరిజన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో ఉంటుందనేది మా భావన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.